హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే చాలా చక్కటి వీడియో, పాపిడి బిళ్ళలు, ముత్యాల పూసలతో ఉన్న పాపిడి బిళ్ళలు. ముత్యాల పూసలవి ఎక్కువగా ట్రెడిషనల్గా వేర్ చేస్తుంటాము. ఎక్కువగా ముహూర్తం టైంలో, పెళ్ళిళ్ళ టైంలో, అలాగే భరతనాట్యం ఆడుతున్నప్పుడు, చిన్నపిల్లల స్కూల్ డేస్ ఫంక్షన్స్కి ఎక్కువగా వేర్ చేస్తూ ఉంటాము. ఎంతో చక్కగా ఉంటాయండి ఈ పెరల్స్ వేసుకుంటే. ముత్యాలతో కూడుకున్న ఏ jewellery అయినా కూడా చాలా ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. తెల్లటి ముత్యాలు కానీ, కొద్దిగా ఆఫ్ వైట్ ముత్యాలు కానీ, ముత్యాలతో కూడుకున్న ఏ jewellery అయినా సాంప్రదాయకబద్ధమైన jewellery అని చెప్పవచ్చు. ఈ పాపిడి బిళ్ళలైతే చాలా చక్కగా, సింపుల్గా, అలాగే తక్కువ ప్రైస్లోనే బై చేయొచ్చు. అంత తక్కువగా ఉన్నాయి. చూడడానికి ఇప్పుడు చిన్న స్మాల్ పిన్ పాపిడి బిళ్ళలు కూడా వచ్చాయి. ఇది కొద్దిగా రెండు మిక్స్ అయ్యాయి. ఇవి మనం రెండిట్లో ఏదైనా చూస్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా వీడియోలో ఉన్న పిక్చర్ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కావాల్సింటే షేర్ చేసుకొని అలాగే చేయించుకోవచ్చు. అంత చక్కగా ఉన్న అన్నీ కూడా త్రీ గ్రామ్స్ లోపలే చేయించుకోవచ్చు. అంత చక్కైన డిజైను కలెక్షన్ అయితే అదిరిపోయింది. మనం ముత్యాలతో ఎన్నో రకాలుగా మన దగ్గర jewellery సెట్లు ఉంటాయి. కమ్మలు, అలాగే ముత్యాల హారాలు, రింగ్స్, చాలా రకాల డిజైన్స్ అయితే ముత్యాలలో ఉంటాయి. ఎందుకంటే ముత్యాలు చూడడానికి చక్కగా ఉంటాయి, వెయిట్లెస్లో ఉంటాయి, మనకి తక్కువ ప్రైస్లోనే అవైలబుల్గా వస్తాయి. మనకి ఉన్న వాటిల్లోకి ఇప్పుడు ఉన్న ముత్యాల ఇయర్ రింగ్స్లోకే కానీ హారాల్లోకే కానీ ఈ పాపిడి బొట్టు వేసుకున్నామంటే మ్యాచింగ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. జుంకాలు వేసుకున్నప్పుడు కూడా ఇలాంటివి మనము పాపిడి బొట్టును వేసుకున్నామంటే మనం చిన్న చిన్న ముహూర్తాలకి, చిన్న చిన్న ఫంక్షన్లు అన్నిటికీ కూడా వేర్ చేసుకోవచ్చు. అంత చక్కగా ఉందండి కలెక్షన్. మీ దగ్గర కూడా ఎలాంటివి పాపిడి బిళ్ళలు ఉన్నాయా? నా దగ్గర అయితే లేవు. నేను కూడా తీసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఇమిటేషన్ జ్యువెలరీలో అయితే ఒకటి తీసుకున్నానండి, చాలా చక్కగా ఉంది. ఈసారి నెక్స్ట్ వీడియోలో అది పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.